శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మహాదేవి మాయమైపోయిన తరువాత రాజులందరూ సుదర్శనుడి దగ్గరికి వచ్చి ఇలా అనటం మొదలుపెట్టారు. ఓ మహారాజా, మీరు మాకు శాసకులు, మీరు మమ్మల్ని శాసించండి, మీరు మాకు యజమానులు, మేమందరము మీకు సేవకులము. మీరు అయోధ్యని పాలించండి, మమ్మల్నందరినీ రక్షించే బాధ్యత పూర్తిగా మీదే. ఓ మహారాజా, మీ వలనే ఆ భగవతి జగదంబిక దర్శనము మాకు కలిగినది. కళ్యాణమయమైన ఆ దేవి ఆదిశక్తి, ఆ జనని కృప వలనే ధర్మార్థ కామ మోక్షములన్నీ మనుషులకి సులభమవుతున్నాయి. మీరు ఎంతో పుణ్యాత్ములు కనుక మీకు ఈ జగన్మాత దర్శనము ఇచ్చినది. మీ కొరకే ఆ దేవి ఇక్కడికి వచ్చినది. ఓ మహారాజా, మా మనస్సు అంతా స్వార్థంతో నిండిపోయినది. మేము ఎప్పుడూ భార్యాబిడ్డలు, ధనము, కామము, క్రోధ, మోహ, లోభ, మదమాత్సర్యాలు అనే భయంకరమైన సముద్రంలో పదే పదే మునిగి తేలుతున్నాము. మహానుభావ, మీరు సంపూర్ణ జ్ఞానాన్ని తెలుసుకున్నవారు. మీ బుద్ధి ఎంతో ఉత్తమమైనది. ఆ దేవి ఎవరు? ఆమె స్వరూపము ఎలా ఉంటుంది? ఆమె మహత్యం గురించి తెలుసుకోవాలని ఉన్నది. ఆమెని చేరాలంటే ఏం చేయాలి? వీటి గురించి తెలుసుకోవాలని కోరుతున్నాము. దయచేసి మాకు చెప్పమని రాజులందరూ సుదర్శనుణ్ణి అడగగా సుదర్శనుడు ఎంతో ఆనందించి చాలా సంతోషముతో మనస్ఫూర్తిగా ఆ భగవతి జగదంబికకు నమస్కరించి రాజులందరితో ఇలా అంటున్నారు. రాజులారా, ఆ దేవి జగదంబిక గురించి చెప్పడం చాలా అసంభవమైన పని, ఎంతో కష్టమైనది. అది ఎవరి తరమూ కాదు. ఆ దేవి చరిత్రను ఇంద్రుడితో కూడిన సకల దేవతలు గాని, బ్రహ్మాది త్రిమూర్తులు గాని చెప్పడంలో పూర్తిగా ఎవరూ చెప్పలేరు. ఓ రాజులారా, ఆ భగవతి ఆది స్వరూపిణి. ఆమె ఆదిశక్తి, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి ఈ రూపాలన్నిటిలో ఉద్భవించి అందరి ప్రజల చేత పూజలందుకుంటూ ఉంటుంది. ఆమె భగవతి సాత్విక రూపమును ధరించి ఈ ప్రపంచాన్ని పాలిస్తుంది. ఆ దేవిలో ఉన్న రజోగుణమే ఈ ప్రపంచాన్ని అంతా సృష్టిస్తుంది. ఆమెలో ఉన్న తామస గుణమే సంహార కార్యములు చేసి ఈ ప్రపంచాన్ని మొత్తం తనలో లీనం చేసుకుంటుంది. ఆ భగవతి మూడు గుణాలను కలిపినది అని ఋషులు మనకి చెబుతున్నారు. ఆ పరాశక్తి భగవతి నిర్గుణ రూపిణి, అంటే ఏ గుణమూ లేనిది. ఆమెలోనే అన్ని గుణాలను నింపుకున్నది. ఆ దేవి పరమ పావని. బ్రహ్మ మొదలైన సమస్త దేవతలందరికీ కూడా ఆ భగవతియే మూల కారణము. ఓ రాజులారా, భగవతి యొక్క నిర్గుణ రూపాన్ని తెలుసుకోవటానికి యోగులు, ఋషులు, మునులు ఎన్నో విధాలైన ప్రయత్నాలు చేస్తారు. అయినప్పటికీ కూడా వారు ఆ అమ్మవారి స్వరూపాన్ని పూర్తిగా తెలుసుకోలేరు. కాబట్టి విద్వాంసులైన పురుషులు, ఋషులు భగవతి యొక్క రూపాన్ని మనసులో నింపుకొని నిరంతరము ఆమెను ధ్యానిస్తూ కాలాన్ని గడుపుతారు.
సుదర్శనుడు ఇలా చెప్పెను. ఈ మాటలు విన్న మిగతా రాజులందరూ ఆయనని ఇలా ప్రశ్నించారు. ఓ రాజా, మీరు చిన్నతనంలోనే వనములోకి వెళ్ళిపోయారు. ప్రాణభయంతో ఎంతో కాలం గడిపారు. ఇలా అయితే మీరు ఆ భగవతి జగదంబిక గురించి ఎలా తెలుసుకున్నారు? ఆ దేవి మీద భక్తి ఎలా సాధించారు? అంతేకాక మీకు ఆ దేవి ప్రసన్నురాలయ్యి ఇంతటి సహాయం ఎలా చేసినది అని అడిగారు. ఈ మాటలు విన్న సుదర్శనుడు ఇలా సమాధానమిస్తున్నారు. ఓ రాజులారా, చిన్నతనంలోనే నాకు భగవతి జగదంబిక యొక్క కామబీజ మంత్రము లభించినది. ఎంతో శ్రేష్టమైన మంత్రాన్ని నేను నిరంతరము జపించడం మొదలుపెట్టాను. ఋషులు కళ్యాణప్రదమైన ఆ భగవతి జగదంబిక గురించి ఎన్నో విషయాలు నాకు చెప్పారు. అప్పటి నుండి పరమభక్తితో నేను రాత్రింబగళ్ళు ఆ మహాదేవినే స్మరిస్తూ జీవితాన్ని గడిపాను. ఇలా సుదర్శనుడు చెప్పిన మాటలు విని ఆ రాజులందరూ ఎంతో భక్తి భావనతో నిండిపోయారు. సుదర్శనుడి మాటలు విని ఆ రాజులందరూ ఎంతో ఆనందించారు. భగవతి జగదంబికను మించిన శక్తి ఈ ప్రపంచంలో వేరెవ్వరూ లేరని వారు మనస్ఫూర్తిగా ఆ భగవతి జగదంబికకు ధ్యానించారు. ఆ తరువాత సుదర్శనుడికి నమస్కారం చేసి వారి వారి రాజ్యాలకు తిరిగి వెళ్ళిపోయారు. మహారాజైన సుబాహుడు కూడా సుదర్శనుడికి శశికళను అప్పగించి ఆయనకు చెప్పి తిరిగి తన నగరమైన కాశీపట్టణానికి బయలుదేరారు. ఇది ఇలా ఉండగా రాజైన సుదర్శనుడు తన భార్య శశికళను, తన తల్లి అయిన మనోరమని తీసుకొని తన నగరమైన అయోధ్యకు బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. సుదర్శనుడు తన రాజ్యానికి చక్కగా చేరుకున్నారా? ఆయన తన రాజ్యాన్ని సంతోషంగా పరిపాలించగలిగారా? లేక మళ్ళీ అక్కడ కూడా ఏదైనా అడ్డంకులు ఎదుర్కొన్నారా? ఈ విషయాలన్నీ తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. ఈ పార్ట్ ఇక్కడితో సమాప్తం. ఈ దేవి భాగవత కథలు మరికొంతమందికి చేరడం కోసం వీడియోకు ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు ఎంతగానో మోటివేషనల్ అవుతుంది.